హోస్ట్: నమస్కారం. మా పాడ్కాస్టుకు స్వాగతం. ఒక్క క్షణం ఆలోచించండి. మన జేబులో ఉండే నోట్లు, బ్యాంకులో ఉండే అంకెలు, ఇవేవీ లేకుండా కేవలం ఇంటర్నెట్లో మాత్రమే ఉండే డబ్బు గురించి ఎప్పుడైనా ఊహించుకున్నారా? ఏ దేశానికి, ఏ ప్రభుత్వానికి చెందని ఒక కరెన్సీ. అదే నిజమైతే? ఆ ఊహకు ప్రాణం పోసిన పేరే బిట్‌కాయిన్. ఈ పేరు వినగానే చాలామందికి ఎన్నో ప్రశ్నలు వస్తాయి. ఇదేదో మాయలాగా, అర్థం కాని పజిల్లాగా అనిపిస్తుంది. కాని భయపడకండి. ఈరోజు మనం బిట్‌కాయిన్ కథను ఒక స్నేహితుడికి చెప్పినంత సులభంగా, స్పష్టంగా తెలుసుకుందాం. బిట్‌కాయిన్ అంటే ఏమిటి? 2009వ సంవత్సరం. ప్రపంచం ఆర్థిక సంక్షోభంతో అల్లకల్లోలంగా ఉంది. బ్యాంకులు కుప్పకూలిపోతున్నాయి. ప్రజలు తమ డబ్బును కోల్పోతున్నారు. సరిగ్గా అదే సమయంలో ఇంటర్నెట్లో సతోషి నాకమోటో అనే పేరుతో ఒక అజ్ఞాత వ్యక్తి లేదా బృందం ఒక కొత్త ఆలోచనను ప్రపంచం ముందు ఉంచారు. అదే బిట్‌కాయిన్. ఇది ఒక డిజిటల్ కరెన్సీ. అంటే రూపాయి నోటులాగా దీన్ని మనం చేత్తో పట్టుకోలేం, జేబులో పెట్టుకోలేం. ఇది పూర్తిగా కంప్యూటర్ కోడ్తో నడిచే డబ్బు. దీనికి అసలు ప్రత్యేకత ఏంటంటే, దీని వెనుక ఏ బ్యాంకూ లేదు, ఏ ప్రభుత్వమూ లేదు. మన డబ్బు మన చేతుల్లోనే ఉండాలి, మధ్యవర్తులు లేకుండా నేరుగా ఒకరినుంచి ఒకరికి పంపించుకోవాలి అనే గొప్ప లక్ష్యంతో ఇది పుట్టింది. అందుకే ఇది చాలా ముఖ్యమైనది. ఇది ఎలా పనిచేస్తుంది? సరే, బ్యాంకులు లేకుండా డబ్బు ఎలా బదిలీ అవుతుంది? ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. దానికి కారణం బ్లాక్ చైన్. బ్లాక్ చైన్ అనే టెక్నాలజీ. పేరు చూసి కంగారు పడకండి. బ్లాక్ చైన్ అంటే ఒక డిజిటల్ ఖాతా పుస్తకం లాంటిది. మనం చిన్నప్పుడు దుకాణంలో అప్పురాసే పుస్తకం చూశాం కదా, అందులో ప్రతి లావాదేవీ రాసి ఉంటుంది. బ్లాక్ చైన్ కూడా అలాంటిదే. కాని ఇది ప్రపంచవ్యాప్తంగా వేలాది కంప్యూటర్లలో ఒకేసారి భద్రపరచబడి ఉంటుంది. ఒక ఉదాహరణతో చెప్తాను. నేను మీకొక బిట్‌కాయిన్ పంపాననుకోండి. ఆ లావాదేవీ ఒక బ్లాక్లో రికార్డవుతుంది. ఈ బ్లాక్ను ప్రపంచంలో ఉన్న ఎంతోమంది మైనర్స్ తమ శక్తివంతమైన కంప్యూటర్లతో ధృవీకరిస్తారు. అంటే అవును, ఈ లావాదేవీ నిజమే అని స్టాంప్ వేస్తారన్నమాట. అలా ధృవీకరించిన తర్వాత ఆ బ్లాక్ ఏర్కెనవే ఉన్న బ్లాక్ల గొలుసుకు చైన్ జత చేయబడుతుంది. అందుకే దీనికి బ్లాక్ చైన్ అని పేరు. ఒక్కసారి ఒక లావాదేవీ బ్లాక్ చైన్లో నమోదైతే దాన్ని మార్చడం కానీ తొలగించడం కానీ దాదాపు అసాధ్యం. అంత పటిష్టంగా, భద్రంగా ఉంటుంది. ప్రజలు బిట్కాయిన్ను ఎందుకు వాడతారు? మొదటి కారణం స్వేచ్ఛ. మన బ్యాంకు ఖాతాను ప్రభుత్వం ఎప్పుడైనా స్తంభింపజేయవచ్చు. కాని బిట్‌కాయిన్ మన సొంతం. దానిపై పూర్తి నియంత్రణ మనకే ఉంటుంది. రెండవది భద్రత. బ్లాక్చైన్ టెక్నాలజీ చాలా సురక్షితమైనది. మూడవది పెట్టుబడి. చాలామంది బిట్కాయిన్ను ఒక డిజిటల్ బంగారంలాగా చూస్తారు. బంగారంలాగే బిట్‌కాయిన్ కూడా పరిమితంగానే ఉంటుంది. అందుకే భవిష్యత్తులో దీని విలువ పెరుగుతుందని నమ్మి పెట్టుబడి పెడతారు.
నాలుగవది, ప్రపంచవ్యాప్త లావాదేవీలు. ఏ దేశం నుంచి ఏ దేశానికైనా చాలా తక్కువ ఖర్చుతో వేగంగా డబ్బు పంపించుకోవచ్చు. బ్యాంకులతో వచ్చే సెలవులు, ఆలస్యం లాంటి సమస్యలు ఇక్కడ ఉండవు. నష్టాలు మరియు సవాళ్లు. అయితే నాణేనికి రెండోవైపు ఉన్నట్లే బిట్కాయిన్లో కూడా కొన్ని నష్టాలు ఉన్నాయి. అతిపెద్ద సమస్య దాని ధరలో తీవ్రమైన హెచ్చుతగ్గులు. ఈరోజు లక్షలు పలికిన బిట్‌కాయిన్ రేపు సగానికి పడిపోవచ్చు. అందుకే ఇది చాలా ప్రమాదకరమైన పెట్టుబడి. రెండవది, మోసాలు. బిట్‌కాయిన్ కొత్తది కావడంతో దీని పేరు చెప్పి అమాయకులను మోసం చేసేవాళ్లు చాలామందే ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ప్రభుత్వ నియంత్రణలు. ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు దీన్ని ఎలా నియంత్రించాలనే దానిపై ఇంకా ఒక స్పష్టతకు రాలేదు. భవిష్యత్తులో వచ్చే నియమాలు దీనిపై ప్రభావం చూపవచ్చు. బిట్‌కాయిన్ భవిష్యత్తు. మరి దీని భవిష్యత్తేంటి? కొందరు ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను మార్చేస్తుందని అంటారు. ఇంకొందరు ఇది కేవలం ఒక బుడగ, ఎప్పుడైనా పేలిపోవచ్చని హెచ్చరిస్తారు. నిజం చెప్పాలంటే భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎవరూ ఖచ్చితంగా చెప్పలేరు. కాని ఒకటి మాత్రం నిజం. బిట్‌కాయిన్ డబ్బు గురించి, బ్యాంకుల గురించి మనం ఆలోచించే విధానాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఇది ఒక కొత్త టెక్నాలజీకి తలుపులు తెరిచింది. ముగింపులో చెప్పేది ఒక్కటే. బిట్‌కాయిన్ అనేది కేవలం ఒక కరెన్సీ మాత్రమే కాదు, అదొక ఆలోచన. ఆర్థిక స్వేచ్ఛ వైపు వేసిన ఒక సాహసోపేతమైన అడుగు. దాని గురించి తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం ఈ డిజిటల్ యుగంలో చాలా అవసరం. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏమిటి? మాతో పంచుకోండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా పాడ్కాస్ట్ను ఫాలో అవ్వండి. మరో ఎపిసోడ్లో మళ్లీ కలుద్దాం.